Hello friends, welcome to RS Creations. Mango season వచ్చేసింది కదండి ఎప్పుడో. సో మనం ఏది చేసినా ఇప్పుడు మ్యాంగోతోనే కాంబినేషన్ చేస్తూ ఉంటారు ఎక్కువ. సో అలాగే నేను కూడా అల్లం పచ్చడిని మ్యాంగో యూస్ చేసి, చింతపండు యూస్ చేయకుండా మ్యాంగో యూస్ చేసి చేశాను. ఇదైతే మనం మొత్తం మ్యాంగోస్ క్లీన్ చేసేసుకొని మొత్తం పీల్ చేసేసి పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 1 కేజీ మ్యాంగో పీసెస్కి ఒక 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ అల్లం పడుతుంది. ఇక్కడ మనకి అల్లం అనేది ఆప్షనల్ అండి. ఆప్షనల్ ఇన్ the sense మామిడి అల్లం యూస్ చేసుకోవచ్చు, నార్మల్ అల్లం యూస్ చేసుకోవచ్చు. కొంతమంది అది హాఫ్ ఇది హాఫ్ కూడా వాడతారు. నేనైతే నార్మల్ అల్లం వేసి ఒక 100 గ్రామ్సే మామిడి అల్లం వేశాను. సో దాని తర్వాత కేజీ మామిడి ముక్కలకి 3 గిద్దలు ఉప్పు, 3 గిద్దలు కారం యాడ్ చేసుకోవాలి. మనం ముందైతే అది అల్లం ఒకటి, మ్యాంగో పీసెస్ ఒకటి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. సో ఇదే చూస్తున్నారు కదా, మొత్తం అంతా సాల్ట్, కారము, మ్యాంగో పీసెస్ మిక్చరు, అల్లము అలా పేస్ట్ చేసిన అన్నిటినీ మిక్చర్ని యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేయాల్సి ఉంటుంది. సో అది మంచిగా కలిపేసుకోవాలి. ముందు కొంచెం కలిపేసుకుంటే మనకి కలర్ అంతా తెలిసిపోతుంది, ఇక్కడ అర్థమైపోతుంది టేస్ట్ కూడా. ఇంకా ఏంటంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు ఒక పావు కేజీ బెల్లము, పావు కేజీ పంచదార వేయాలి. సో అల్లం పచ్చడి అంటే ఎవరైనా ఆబ్వియస్లీ బెల్లం యూస్ చేస్తారు. పంచదార కూడా యూస్ చేస్తే ఏంటంటే మనకు చట్నీ కలర్ అది చూడటానికి బాగుంటుంది, కొన్ని రోజులైనా కూడా కలర్ ఇది అవ్వకుండా ఉంటుంది. సో అందుకని నేనైతే ఒక పావు కేజీ బెల్లము, పావు కేజీ పంచదార యూస్ చేశాను. అది కూడా ఎప్పుడు అంటే మనం ఇది గ్రైండ్లో వేసిన తర్వాత ఆల్మోస్ట్ ఇది గ్రైండ్ అయిపోయింది, మిక్స్ అయిపోయి గ్రైండ్ అయిపోయింది అనుకున్నప్పుడు మనం పంచదార, బెల్లం వేయాల్సి ఉంటుంది. ఇంకా మీరు <clears throat> కొంచెం స్వీట్నెస్ని కావాలి అనుకుంటే ఇది దోశలోకి, ఇడ్లీలోకి అలా పనికొస్తుంది కదా. సో దానికి ఏదన్నా సైడ్ చట్నీగా మీకు ఏదన్నా ఇంకొంచెం స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇంకొంచెం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా అయిపోయిన తర్వాత బాగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా పడుతుంది. అదైతే గ్రైండ్ అయిపోతుంది. గ్రైండ్ చేశాక పంచదార, బెల్లం కూడా యాడ్ చేసుకున్నాక అది కూడా గ్రైండ్ అయిపోయినాక మనం మెంతులు ఒక 50 గ్రామ్స్, చిన్నుల్లిపాయలు ఒక 100 గ్రామ్స్ పేస్ట్ లాగా చేసేసుకొని వేసుకోవాలి. అప్పుడు ఫైనల్గా మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. నార్మల్ చట్నీలాగా చేసేసుకోవటమేనండి. నార్మల్ మనం ఇది చేస్తాం కదా అల్లం చట్నీ, అలాగే చేసేసుకుంటాం. కాకపోతే ఏంటంటే చింతపండు ప్లేస్లో మామిడికాయని యూస్ చేస్తున్నాం పులుపు కోసం, అంతే డిఫరెన్స్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. Thank you for watching.